హలో ఫ్రెండ్స్, మీ ముందుకు మరో కొత్త కార్తో వచ్చేసానండి. మరి ఇది అయితే అమ్మకానికి ఉంది. ఇది సెకండ్ హ్యాండ్ కారులో వచ్చేసి చాలా చిన్న కార్గా చెప్పొచ్చు. మంచిగా యూజ్ అయ్యే ఫ్యామిలీకి యూజ్ అవుతుంది. కార్ వచ్చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఉంది ఫ్రెండ్స్. కొనుక్కోవాలి అనుకుంటే చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది. ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, డెంటింగ్ కూడా ఎక్కడ చేయలేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ బంపర్ మాత్రం కొత్త బంపర్స్ ఉన్నాయి రెండు వచ్చేసి. ఇది ట్విస్ట్ అయితే ట్విస్ట్ మోడల్ అండి. పవర్ విండోస్ అయితే ఉంటాయి ఫ్రంట్ రెండు, పవర్ స్టీరింగ్ కూడా ఉందండి. పవర్ స్టీరింగ్ తో పాటుగా మ్యూజిక్ సిస్టమ్ అయితే కంపెనీ ఫిట్టింగ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఏసీ అయితే పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఏసీ హీటర్ రెండు పనిచేస్తాయి దీంట్లో. కార్ టైర్స్ వచ్చేసి ఫోర్ టైర్స్ కూడా కొత్తవి అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే మంచిగా ఉంది. ఈ కార్ కొనాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం వల్ల కూడా కొంచెం కస్టమర్స్ పెరుగుతారు మాకు కూడా. కాబట్టి తప్పకుండా మీరైతే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయకుండా అస్సలు వదిలిపెట్టకండి. వీడియోని లైక్ చేసిన వెంటనే మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ కూడా క్లిక్ ఇవ్వండి. బెల్ ఐకాన్ పెట్టుకుంటే మీకు పూర్తి డీటెయిల్స్ కూడా ఈజీగా వచ్చేస్తాయి నోటిఫికేషన్లో. దాంతో పాటుగా మీరు ఈ కార్ కొనాలి అనుకుంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని లైక్ చేయడంతో పాటుగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్స్లోకి వెళ్ళగానే ఫస్ట్ అయితే లింక్ పెడతాము, వెబ్సైట్ లింక్ ఉంటుంది. అది ఈ లింక్ని క్లిక్ ఇవ్వండి, వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి అని ఉంటుంది, ఫోన్ నెంబర్ అండ్ లొకేషన్ కోసం. కాబట్టి ఆ లింక్ క్లిక్ ఇస్తే మీరు వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్తో పాటుగా కార్ లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఫోన్ నెంబర్కి ఫోన్ చేసేసి మాకైతే మీరు అప్డేట్ చేస్తే వెంటనే మేమైతే కార్ బుక్ చేయడం జరుగుతుంది. మీరు మెకానిక్తో చెక్ చేయించుకొని మాత్రం కార్ని కొనుక్కోండి. మెకానిక్తో చెక్ చేయకుండా కార్ అయితే కొనుక్కోవద్దండి. ఎందుకంటే పూర్తి డీటెయిల్స్ మెకానిక్ తెలిసినంతగా మీకు తెలియదు కాబట్టి పూర్తిగా చెక్ చేసుకొని కార్ని అయితే కొనుక్కోండి. దాంతోపాటుగా కార్ని పూర్తిగా ఇన్స్పెక్ట్ చేసుకొని మాత్రమే కార్ కొనుక్కోవాలి. దీని మీద ఎటువంటి వారంటీస్ గ్యారంటీస్ అయితే ఉండవు. మీకు పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అయితే అవసరం ఉంటుంది. ఫ్రీగా మీకు ట్రాన్స్ఫర్ చేయబడుతుంది కార్ అయితే.